నా పేరు మార్గం గంగాధర్లో పక్కట ఎంపీని పల్లెలు గ్రామం ఈరోజు ఈ కార్యక్రమం పెడతా కారణం బద్రి కుమారి అనే ఒక ఆవిడ నా మీద నిందో నిందరోపణ చేసింది దానికి అనుగుణంగా ఈ ప్రెస్ మీటిత్వం జరుగుతుంది ఏవనంటే పల్లూరు తిరుగున అమలాపారం పంట కాలువ సబ్గనాలు అంబాజీపేట నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖలో ఇరిగేషన్ భూమిలో ఒక కుమార్ అన్న ఆవిడ రాత్రి రాత్రి గడ పక్కా బిల్డింగ్ కడుతుందని ఎవరో కొంతమంది వ్యక్తులు నాకు రిపోర్ట్ చేయగా నేను సంబంధిత అధికారులకి ఇరిగేషన్ అధికారులకి నేను కంప్లైంట్ చేస్తాం జరిగింది దాని తరంలా ఇరిగేషన్ శాఖ అధికారులు వాళ్ళకి వార్లుగా చెప్తాం వాళ్ళు వెళ్ళకపోతాం వాళ్ళ నోటీస్ ద్వారా కూడా వాళ్ళకి నోటీస్ ద్వారా కూడా వాళ్ళకు నోటీస్ ఇస్తాం ఇరిగేషన్ శాఖ వారు నోటీస్ ద్వారా పారు తీసిమని ఆక్రమించుకోవద్దని వాళ్ళు నోటీస్ ఇస్తాం ఆ నోటీస్ పోలీసు శాఖ వారి ద్వారా నోటీస్ ఇస్తూ జరిగింది అలాగే అవ తెలియదని రాత్రి రాత్రి కూడా వాళ్ళు పక్క బిల్డింగ్ కడుతుంటే దానికి స్పందించి ఓ ప్రజాప్రతినిధి కానీ స్పందించి అధికారులకి తెలియపరుతూ జరిగింది తప్ప వ్యక్తిగతంగా ఆ సైట్ ఖాళీ చేసి ఆ ఆస్తి ఎవరో కొట్టేయాలని ఆలోచనతో మాకు ఎవరు లేదు నేను కానీ తమ్ముడు రాముకు కానీ ఆ సైటు మీద కానీ ఏ విధమైన మాకు ఆస్తి లేవని మీకు ముందుగా తెలియపరుతూ దాంట్లో అనుగుణంగా ఆవిడ చేయవలసింది ఏంటంటే భద్రకుమార్ అన్న ఆవిడకి ఇరిగేషన్ శాఖలో అటుగా ఉంటుందని రేవారు గుర్తించి నాకు ఇళ్ళ సైడ్కి అంటే అప్పట్లో రెండు వేల తొమ్మిదిలోనే ఆవిడికి పేరు మీద ఇంటి స్థలం రేణువారు ఇస్తాం జరిగింది రేవన్యూ వారు ఎంఆర్ఓ గారు రెండు వేల తొమ్మిదిలోనే పట్ట ఇస్తాం జరిగింది దానికి అనుగుణంగా మళ్ళీ జాన కాలనీలో ఇల్లు ఇంత ముందు ఇవ్వలేదని జానాకాలనీ మార్చమంటే జానాన కాలనీలో కూడా ఈ నెంబరు భద్రకుమారి జానన్న జానకాలనీ కూడా పేరు శాంతి జాతం జరిగింది రెండు వేల దీనిలో పంతొమ్మిదిలో అందువల్ల ఇచ్చిన సైట్లో ప్రభుత్వ సైట్లో ఆవిడ ఇల్లు కట్టుకోవడం మానేసి ఇరిగేషన్ సైట్లో పక్కా బిల్డింగ్ కడుతున్నాను ఉద్దేశంతో ఇరిగేషన్ జాఖ వారు పోలీసు వారు సహకారంతో ఆపుతం జరిగింది దాన్ని కూడా ఇది ఎందుకు నా నేనెందుకు ముందుకు వచ్చానంటే ఓ గ్రామంలో ప్రజాపౌరుడిగా ప్రజాప్రతినిధిగా నా దిష్టి వచ్చిన వాడిని తెలియపరచి నేను బాధ్యత తీసుకుని అధికారులు చెప్పడం జరిగింది ఇంకో ముఖ్య ఉద్దేశం దీనికి అనుగుణంగా ఏంటంటే దాని వెనకాల ఇప్పుడు భద్ర మారి ఎక్కడ తీరికేసిన చైట్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నాం పక్క బిల్డింగ్ కట్టాలని చూస్తున్నాం దాని వెనకాల పచ్చట్ల భూమిని రెండు వేల మూడు రెండు వేల మూడో సంవత్సరంలోనే నా పేరు మీద నేను రిజిస్టర్ చేయించుకోవడం జరిగింది దంగేటి వెంకటేశ్వరరావు అనే పేరు మీద ఆయన దగ్గర కొని రెండు వేల మూడులోనే రిజిస్ట్రేడ్ డాక్యుమెంట్ని చేసుకోవడం జరిగింది దానికి అడ్డుగా అవతల పార్టీ వారు టీడీపీ వారు కొన్ని అరాచస శక్తులు కొన్ని కార్యక్రమాలు కలిపి ఆవిడతోటి కలిపి పలువురు గ్రామ టీడీపీ కార్యకర్తలు నాయకులు వారికి ప్రోత్సాహంతో ఆమెని ఒక రాత్రి రాత్రి కాడ పక్క బిల్డింగ్ కట్టించాలని ప్లాన్ చేస్తే దాన్ని అడ్డుకున్న బాబానికి ఎంపీపీ గారు స్థలం లాగేసుకోవాలని చూస్తున్నారు వెళ్తారు తమ్ముడు గారు వచ్చి పోలీస్ పోలీసు సెక్యూరిటీ సెక్యూరిటీతో వస్తున్నారంటే పోలీసు వారి సెక్యూరిటీ మేము కాదు వస్తా ఇరిగేదన శాఖ వారు వాళ్ళు బందోబస్తు నిమిత్తం పోలీసు వారిని అడిగి తీసుకోవడం జరిగింది తప్ప ఇది వ్యక్తిగత కారణాలతోటి వెళ్ళింది కాదు వ్యక్తిగత కారణాలతో అవుతే నా సైట్ ఎదురుకుండా ఆక్రమించుకోవాలని ఉద్దేశంతో పక్కా బిల్డింగ్ కట్టాలని ఆక్రమించుకుంటున్నారు కాబట్టి ఆ పక్కా బిల్డింగ్ తాత్కాలికంగా ఎలాగ ఉన్నది అలాగే ఆపుమని మాత్రం ఇరిగేషన్ శాఖ వారు చెప్పారు మీకు ఇదిగో ఫోటోల ద్వారా చూడొచ్చు ఎలాగుందంటే ఉందంటే ఒక రాత్రి రాత్రి కడలో పక్క బిల్డింగ్ ఎలా కడుతున్నారంటే ఇదిగో చూడొచ్చు ఫోటోలు తీయడం జరిగింది ఒక రాత్రి రాత్రి పక్క బిల్డింగ్ కట్టేసుకుని చేయాలని కార్యక్రమం బాగా చేస్తుంటే ఇరిగేషన్ శాఖ వారు ఆప్ చేయరు తప్ప ఇది వ్యత్యాసంగా ఎవరి మీదకి వెళ్ళేది కాదు ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని చేయాలని నా మీద వచ్చిన నిందోపణంలో ఆరోపణలో సచి కాదని ఇది కరెక్ట్గా తెలుసుకుని వ్యవహరించుకోవాలని కోరుకుంటూ తెలియపరుచుకున్నాం